Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది ముసలోళ్ళను చూడకపోయింది అన్నీ చెప్పాను నేను. చిన్న బిడ్డ, చిన్న బిడ్డనైతే చాలా కష్టమండి హ్యాండిల్ చేయడము. వెళ్ళే వాళ్ళు మీకు చెప్పరు వెళ్ళినప్పుడు చిన్న బిడ్డను చూడాలని. ఒకవేళ కనుక తెలిస్తే మటుకు కొంచెం ఆలోచన చేయండి. భాష వచ్చిన వాళ్ళైతే పర్వాలేదు, కానీ భాష రాని వాళ్ళైతే ఆ బిడ్డని ఎలా చూసుకోవాలి ఏమి అన్నది అసలు అర్థం కాదు, అస్సలు అర్థం కాదండి. తెలుసుకొని అయితే వెళ్ళండి, తెలుసుకొని వెళ్తే బాగుంటుంది. ఆడికి వెళ్ళిన తర్వాత ఇబ్బందులు పడేదానికన్నా ముందునే తెలుసుకొని మనం వెళితే కనుక మనం ఇబ్బందులు పడకూడదు కదా, మనం ఇబ్బందులు పడకూడదు అనేసి మనం ముందు తెలుసుకుంటే బాగుంటుంది. తెలిసిన వాళ్ళకే వీసా ఇచ్చి చిన్న బిడ్డ అని తెలుసుకున్న వాళ్ళకే మట్టుకే ఈ వీడియో చెప్పరు. ఓకే, మీరు ధైర్యంగా భాష నేర్చుకొని చూస్తే ఏమి సమస్య ఏమీ ఉండదు. చిన్న బిడ్డ కాబట్టి మన ఇంటికాడైతే పక్కింట్లో వాళ్ళకు కూడా ఇవ్వడం ఇవ్వచ్చు, ఎవరన్నా ఉన్నా కూడా కొంచెం చూసుకోని చెప్పచ్చు, అలా ఏమీ ఉండదు. బిడ్డనైతే పుట్టిన మొదలుకొని కూడా మన చేతి మన హ్యాండ్ ఓవర్ అయితే చేస్తుంది. మేడం డ్యూటీకి వెళ్ళచ్చు. ఇండియాలో లాగా కాదు, ఆరు నెలలు తొమ్మిది నెలలు అట్లా అమ్మగారి ఇంటికాడ ఉండేది. కువైట్లో అలా లేదు, నలభై రోజులేను, నలభై రోజుల వరకే ఇంట్లో ఉంటారు. మళ్ళా భర్త ఇంటికి పోతారు, వాళ్ళు డ్యూటీలకు కూడా వెళ్తారు. ఫ్రెండ్స్, ఇబ్బంది ఏమి ఉండదు. నేను చెప్తూ ఉన్నాను కదా, ఏదైనా ఇబ్బంది ముష్కులు ఉండాలంటే నేను ఖచ్చితంగా చెప్తాను. కువైట్లో వర్క్కి వెళ్తే మటుకు ఏ విషయానికైనా ఏ పని మీద వెళ్ళినా కష్టమైతే ఉండదు. భాష ఒకటే ప్రాబ్లము. మీరు ఖచ్చితంగా కన్నా మీ తెలివిని పడతారని నేను చెప్తున్నాను. అదంతా కూడా మీ చేతుల్లో ఉంది, మీరు చూసుకొని అయితే జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. నాకు తెలుస్తుంది కాబట్టి తెలిస్తే కానీ అడగచ్చు, చిన్న పిల్లోళ్ళ పెద్ద పిల్లోళ్ళ అని. తెలియకన్నా వెళ్ళిన వాళ్ళకి మనకు భాషే సమస్య, ఇంకేం సమస్య లేదు. మేడం అయితే కనుక మన ఇండియాలో ఇప్పుడు ఆల్రెడీ చెప్పినాను కదా, నలభై రోజులు అట్లా ఉండి ఇంటికలాగా కాదండి. మన ఇండియాలో ఆరు నెలలు తొమ్మిది నెలలు, నేనైతే తొమ్మిది నెలలు కూడా ఉన్నాను. కువైట్లో అలా లేదు, నలభై రోజులు ఎక్కువ. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇబ్బంది లేకుండా చేసుకోండి. ఎవరైనా ఒకటే, మనం ఓపికగా చేసుకోవాలా. మన ఓపికే మనకు దేనికైనా కానీ మంచిగానే దారి తీస్తుంది. ఫ్రెండ్స్ బాయ్. ఇంట్లో మాట్లాడే ఛాన్స్ లేదు, పిల్లలు ఉన్నారు కాబట్టి ఓన్ సౌండ్తో నేను బయట కూర్చొని మాట్లాడుతున్నాను.